సోదరిమణులకు మాతృమూతులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు మహిళ ఈ కుటుంబాన్ని సంరక్షించుకుంటూ ముందుకు పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఏదైతే తమ కాళ్ళ మీద తాము నిలబడి కుటుంబాన్ని జీవన విధానంలో ముందుకు తీసుకెళ్లడంలో ఈ ఈరోజు మహిళ ఉంది మహిళ ఇంకా మరింత ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది మహిళ ఈరోజు కూడా కొన్ని కష్టాలని నష్టాలని ఇప్పుడు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంది సమాజంలో ఆ పరిస్థితుల నుంచి బయటపడాలి మనందరం కూడా బాధ్యత తీసుకోవాలి విషయంలో ఖచ్చితంగా మహిళ ఈరోజు తమ ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటూ అదేవిధంగా పిల్లల్ని బాగా చదివించుకుంటూ కుటుంబ భర్తని కానీ తల్లిదండ్రులు కానీ మామూలు కానీ అందరినీ కూడా చక్కగా చూసుకుంటూ కంటికి రెప్పలాగా కుటుంబాన్ని కాపాడుకుంటున్న మహిళ ఈరోజు మన భారతదేశానికి మహిళ కుటుంబ వ్యవస్థే పటిష్టమైన వ్యవస్థ కుటుంబం పటిష్టంగా ఉన్నప్పుడు సమాజం పటిష్టంగా ఉంటుంది తద్వారా వ్యవస్థలు బాగుంటాయి తద్వారా దేశం బాగుంటుంది ఈ కుటుంబ వ్యవస్థను నిలబెట్టడంలో మహిళ అగ్రభాగాన్ని ఉంది ఈ మహిళలకి ప్రభుత్వాలు చేయుతనిస్తున్నాయి ఇంకా చేయుతనిచ్చి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని మరింత పెంపొందించాల్సిన ఆవశ్యకత ఉంది ఏదైతే చాలామంది నిరుద్యోగ యువతున్నారు యువత్ యువతికి అందరికీ కూడా మనం ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది అలాగే చదివించడంలో పాటు ఎడ్యుకేషన్తో పాటు టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ ఈ ట్రైనింగ్ కానీ ఇవి కూడా ఆవశ్యకత ఉంది ఈరోజు మన ఉండి నియోజకవర్గంలో సోదరి మనులందరూ కూడా బాగుండాలని ఆకాంక్షిస్తున్నా అట్లాగే మాతృమాత్రులందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్న ఈరోజు నా సోదరి కొంతమంది ఈ స్టిచ్చింగ్ దాని మీద శిక్షణ పొందున్నారు వారికి ఈరోజు స్టిచ్చింగ్ మిషన్లు ఇవ్వటం జరిగింది దాని దాని ద్వారా వాళ్ళు స్వయం ఉపాధిని పొందే అవకాశం ఉంటుంది నేను చాలామంది గృహిణులు చూసినప్పుడు వాళ్ళు కుటుంబంలో కొన్ని ఇబ్బందుల్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నారు కుటుంబ యజమాని మద్యానికి బానిసై కుటుంబాన్ని సరిగ్గా నడపని పరిస్థితుల్లో ఆ సోదరిమని కానీ మాతృమూర్తి కానీ పడే వేదన ఆవేదన అంత ఇంత కాదు అలాగే పిల్లలు సక్రమంగా సవ్యంగా సరైన మార్గంలో ఉండాలని మహిళ రోజు నిత్యం నిరంతరం ఆతృత పడుతూ ఉంటుంది పిల్లలు బాగుండాలి కుటుంబం బాగుండాలని చెప్పి మహిళ నిరంతరం మనోవేదనకి గురై కాన్ఫిడెన్స్ తోటి ఆత్మస్థైర్యంతో నడుస్తూ ఉంది అదే ఆత్మస్థైర్యంతో మొన్న ఉండి నియోజకవర్గంలోని సోదరి మనులు మాతృమూతులందరూ కూడా అభివృద్ధి చెందాలని పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని ఏదైతే కుటుంబాన్ని నడుపుతున్న సోదరి మనులు మాతృమూతులందరూ కూడా ఆత్మస్థైర్యంతో ఉండాలని అందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా ఏదైతే రోజు సోదరి మనులు స్వయం ఉపాధి పొందే విధంగా ముందుకొచ్చే పరిస్థితుల్లో వారికి శివా సేవ సంస్థలపన చేయడం జరిగింది సోదరి మనులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను ఒక సోదరుడిగా మీ అందరికీ కూడా అండగా ఉంటానని చెప్పి సవీనంగా తెలియజేస్తూ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను